అది పదహారు వందల ముప్పైవ సంవత్సరం. స్త్రీలు స్త్రీలుగా బతకలేని రోజులవి. స్త్రీలను మగవాళ్ళ కంటే చాలా చులకనగా చూసే రోజులవి. కామాంధుల కళ్ళ నుంచి తప్పించుకొని తిరగాల్సిన రోజులవి. ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందోనన్న భయంతో బతికే రోజులవి. అప్పుడే ఒక స్త్రీమూర్తి, ఒక గొప్ప ఆదర్శమూర్తి, ఒక వీరుణ్ణి కన్నది. మరాఠా సామ్రాజ్య యోధుణ్ణి కన్నది. ఆ స్త్రీమూర్తే జిజియాబాయ్. ఆ బిడ్డే ఛత్రపతి శివాజీ. పదహారు సంవత్సరాల వయసులోనే కత్తిపట్టిన వీరుడు, యుద్ధంలో ఎత్తుకు పై ఎత్తు వేయగల ధీరుడు, మహిళల సంరక్షణ కోరుకునే మహానుభావుడు, మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించిన వీరాది వీరుడు. జిజియాబాయ్ తన బిడ్డకు భయాన్ని నేర్పించలేదు, బాధ్యతను నేర్పించింది, కర్తవ్యాన్ని బోధించింది. ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో, ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ ఆ ఇల్లు, ఆ రాజ్యం అష్టైశ్వర్యాలతో తులతూగుతాయని చిన్ననాడే పాలతో పాటు పౌరుషాన్ని నూరిపోసింది. జిజియాబాయి శివాజీకి ఒక తల్లే కాదు, ఒక గురువు, గొప్ప ఫిలాసఫర్. ప్రతి గొప్పవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు. ఆ స్త్రీయే శివాజీ తల్లి. తల్లి మాట వినేవాడు చెడినట్టు చరిత్రలో లేదు. తల్లి మాట ప్రకారం స్త్రీని చెడుగా చూసే కళ్ళను పీకి పారేసేవాడు, స్త్రీపై చెయ్యి వేసే చేతులను నరికేసేవాడు, కామాంధులను కాటికి పంపేవాడు. దీనికి ప్రతిగా ఒకేసారి యాభై వేల మందికి పైగా స్త్రీలందరూ ప్రేమతో సంతోషంగా అన్నా అని కీర్తించారు. బాల్యంలో తల్లి చెప్పిన కథలే శివాజీని పరాక్రమవంతునిగా, మహోన్నత వ్యక్తిగా, ఒక గొప్ప శక్తిగా తీర్చిదిద్దాయి. కాబట్టి ఫ్రెండ్స్, అమ్మ మాటను వినండి, అమ్మను గౌరవించండి, అమ్మను పూజించండి. ఏ బిడ్డ అయితే అమ్మ మాట ప్రకారం జీవిస్తాడో వారి కీర్తి ప్రతిష్టలు ఛత్రపతి శివాజీ వలె చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలుస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మాతృమూర్తులందరికీ ముందుగా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.